ఓం సాయిరాం. ఈరోజు మన ఛానల్లో సాయిబాబాను ముస్లింలు ఎందుకు నమ్మారు, ఎందుకు నమ్మవలసి వచ్చింది, అసలు నమ్మడానికి గల కారణాలు ఈ వీడియోలో చెప్పుకుందాం. సాయిబాబాను ముస్లింలు నమ్మడానికి ప్రధాన కారణాలు, అందులో మొదటిది మతభేదం లేని ఉపదేశం. సాయిబాబా ఎప్పుడు సబ్కా మాలిక్ ఏక్ హై అంటే దానికి అర్థం అందరికీ దేవుడు ఒక్కరే అని చెప్పేవారు. అదేవిధంగా మతం, కులం, జాతి అనే భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూడమని బోధించేవారు. అది చూసి ముస్లిమ్స్కి సాయిబాబా అంటే చాలా ఇష్టం ఉండేది. రెండవది హిందూ ముస్లింల ఆచారాల సమ్మేళనం. ఆయన జీవితంలో హిందూ పద్ధతులు అనగా హారతి, తులసిమాల, విభూది కూడా ఉండేవి. ముస్లిం పద్ధతుల్లో ఫకీర్ వేషం, టోపీ, ఉరుస్ పండుగ కూడా పాటించేవారు. మూడవది మసీదు నివాసం. సాయిబాబా ద్వారకామాయి మసీదులో నివసిస్తూ ఉండేవారు. మసీదు ముస్లింల పవిత్ర స్థలం కావడంతో ముస్లింలు ఆయన్ను ఫకీర్గా గౌరవించేవారు. నాలుగవది అల్లా పేరు జపించడం. సాయిబాబా తరచూ అల్లా మాలిక్ అని జపిస్తూ ఉండేవారు. ఈ మాట ముస్లింలలో భక్తి, విశ్వాసం కలిగించింది. ఐదవది మానవ సేవ. సాయిబాబా మానవ సేవ మత భేదాలతో సంబంధం లేకుండా ముస్లింలకైనా హిందువులకైనా సమానంగా సహాయం చేసేవారు. అందులో ఆహారం, వైద్యం, సాంత్వన అనేవి ఏ మతానికి భేదం లేకుండా అందించేవారు. దీని యొక్క సారాంశం ఏమిటంటే సాయిబాబా జీవితం, బోధనలు హిందూ ముస్లింలకు సమానంగా భావించే ప్రతీక. అందువల్ల ముస్లింలు కూడా ఆయన్ను విశ్వసించారు, అలాగే గౌరవించేవారు కూడా. ఓం సాయిరాం.